Hi friends, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న బొప్పాయితో కర్రీ చేసుకోబోతున్నామండి. హెల్త్కి చాలా మంచిది కదా బొప్పాయి. దాంతో పచ్చి రా బొప్పాయితో పచ్చి బొప్పాయికాయతో ఎలా కూర తయారు చేసుకోవాలో మనం ఈరోజు నేర్చుకుందాము. చూడండి, దీనికోసం చిన్నగా ఉంటుంది కదండి ఇలాగ బొప్పాయికాయ. ఆ బొప్పాయికాయని ఇలాగా పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. లోపల ఉన్న సీడ్స్ తీసేసి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. అందులో ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఈ బొప్పాయికాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. వీక్ సాఫ్ట్ అయ్యేంత వరకు ఒక 80% అయినా కుక్ అయ్యేటట్టు పప్పాయల్ని కుక్ చేసుకోవాలి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోను ఫ్రై చేసుకోవాలండి. ఇది గుర్తుపెట్టుకోండి, లేకపోతే సరిగా ఉడకవు. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలుపుతూ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ కర్రీ రోటీలోకి కానీ, రైస్లోకి కానీ, జీరా రైస్లోకి కానీ, సంగటిలోకి కానీ సూపర్ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు మనం మిగిలిన ఆయిల్లో కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి చిటపటలాడిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఇలాగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు చేసే వంటలే కాకుండా ఇలాగా బొప్పాయికాయ మీకు పచ్చిదిగా దొరికితే ఇలా వంట చేసుకొని కూర చేసుకొని ఈ విధంగా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. డైట్లో ఉన్న వాళ్ళైతే ఈ బొప్పాయి కర్రీ తింటే బాగా హెల్తీగా ఉంటారండి. చూడండి, ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాం కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, 1 టేబుల్ స్పూను. అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఒక 2 మీడియం సైజ్ టమాటాలను ఇలా కట్ చేసుకుని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నామండి. ఎందుకంటే టమాటాలు అనేవి సాఫ్ట్గా త్వరగా కుక్ అయ్యేదానికి మనం సాల్ట్ వేసుకుంటే త్వరగా మెత్తగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. చూడండి, టమాటాలు అనేవి బాగా సాఫ్ట్ అయిపోయాయి కదా. ఇంకెక్కడన్నా కొద్దిగా అట్లా ఉంటే చూడండి, ఈ విధంగా గెరిటతో ఇలా స్మాష్ చేసుకోండి. వేసుకొని ఇప్పుడు మనం ఇందులో మసాలాలన్నీ వేసుకోవాలి. స్పైసీకి తగ్గట్టు కారానికి తగ్గట్టు, స్పైసీకి తగ్గట్టు, మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి అండి. నేను 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా 1 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. పసుపు అంటే మనం ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు కొద్దిగా, మనం బొప్పాయిలో యాడ్ చేస్తున్నాం కాబట్టి అందుకు నేను యాడ్ చేయలేదు. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసుకున్న బొప్పాయి ముక్కలను వేసుకోవాలండి. మీకు అడుగంటుతుంది అనుకుంటే చూడండి, ఒక చిటికెడు నీళ్ళు అలాగా వేసుకుంటే గ్రేవీలాగా మనకి అడుగంటకుండా ప్యాన్ అతుక్కోకుండా మాడకుండా ఉంటుందన్నమాట. అందుకే కొద్దిగా వాటర్ వేసుకున్నాను నేను. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఒక 2 మినిట్స్ పాటు. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసుకున్న బొప్పాయిలను వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. తప్పకుండా మీరు ట్రై చేయండి. పిల్లలకి కర్రీ పెడుతుంటే ఇంట్లో వాళ్ళకి కానీ పెద్దవాళ్ళు ఉన్నా ఎవరైనా సరే చాలా హెల్తీగా ఉంటారు. టేస్ట్కి టేస్ట్ అండి, హెల్త్ హెల్తీ. చూడండి, ఇప్పుడు దీన్ని మూత పెట్టి మళ్ళీ ఒక 2 మినిట్స్ పాటు బాగా మగ్గనివ్వాలి. ముక్కలకి బాగా మసాలాలన్నీ బాగా పట్టేటట్టు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఇప్పుడు మనం 1 గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. ఇలాగైనా కర్రీ రెడీ అయిపోద్దండి. కానీ మీకు గ్రేవీ కావాలనుకుంటే మనం ఒక గ్లాస్ వాటర్ పోసుకొని గ్రేవీ లాగా చేసుకోవచ్చు. ఈ స్టేజ్లోనే సాల్ట్ సరిపోయిందో లేదా అని చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి.
చూడండి, ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవటమేనండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మన బొప్పాయి కర్రీ రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందని కామెంట్ సెక్షన్ నాకు మెసేజ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Sunitha cooking channel follow అవుతూ ఉండండి. Thank you for watching. Please, please subscribe my channel.